హాయ్ అండి, welcome to Mahalakshmi vlogs. ఈరోజు Capsicum curry తయారీ విధానం తెలుసుకుందాం. ఒక కడాయి పెట్టుకొని అది వేగిన తర్వాత ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. దాంట్లోనే ఉల్లిపాయ వేసుకోవాలి. అది వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. వేసిన తర్వాత దాంట్లోనే Capsicum ముక్కలు వేసుకోవాలి. అన్నీ ఇలా అన్నీ వేసి కలిపి ఆయిల్లోనే వేగనివ్వాలండి. ఇది మొత్తం ఆయిల్లోనే వేగాలండి, కొంచెం కూడా వాటర్ వేయకూడదు అస్సలు. ఇది మొత్తం ఇలా వేగాలి. ఇలా వేగిన తర్వాత దాంట్లోనే ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒక వన్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఎంతో అనిపిస్తుందండి ఇది వేగిన తర్వాత కొంచెమే అయిపోతుంది. చపాతీలోకి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇలా బాగా వేగిన తర్వాత దాంట్లోనే one and one and half spoon కారం వేసుకోవాలి. వేసిన తర్వాత వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసి ఇలా బాగా కలపాలి. బాగా కలిపి ఇలా మధ్యలోకి టమాటా వేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకొని టమాటా ముక్కలు వేసుకొని ఇలా మధ్యలోకి పెట్టుకోవాలి. దానిపైన కొంచెం కొత్తిమీర చల్లుకోవాలి. ఇలా కొంచెం కొత్తిమీర చల్లిన తర్వాత దాంట్లోనే గరం మసాలా కూడా వేసుకోవాలండి. వన్ స్పూన్ ధనియా పౌడర్. నేనైతే ఈ ప్యాకెట్స్ వాడతానండి నార్మల్ కూరలలో. చికెన్ మటన్లో చికెన్ మసాలా వాడతాను, మటన్ మసాలా వాడతాను. దీంట్లో మాత్రం ఈ ప్యాకెట్సే వాడతాను. ఇలా గరం మసాలా కూడా వేసుకొని మూత పెట్టుకొని వేగనివ్వాలి. ఇలా మొత్తం వేగిన తర్వాత టమాటాని ఇలా స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలండి. మధ్యలో ఇలా మెత్తగా ఉడికిపోతుంది. ఇలా కలుపుకోవాలి, అంతే అండి. ఇది వేగ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, అంతే. ఇంకొంచెం వేగాలి. టమాటా కూడా మెత్తగా అయిపోయింది చూడండి. ఇంకొక టూ మినిట్స్ వేగనివ్వాలి. ఇలా కలుపుకున్నాక మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ వేగనివ్వాలి. ఇలా టూ మినిట్స్ వేగిందంటే అయిపోతుందండి, అంతే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పైనుంచి కొత్తిమీర చల్లుకుంటే సరిపోతుందండి. అంతే అండి, ఇంకా రెడీ అయిపోయినట్టే. Thanks for watching.